Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు బాగుంటారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో వచ్చేసి మేము ఊరు వెళ్ళొచ్చామండి రీసెంట్గానే. ఊరు వెళ్ళొచ్చిన తర్వాత మా ఇల్లు అయితే గందరగోళంగా తయారైపోయింది. ఇంకా ఇంట్లో లేడీస్ లేకపోతే ఇల్లు ఇల్లు ఎలా ఉంటుందో మీదే ఇంకా మీ ఊహకి వదిలేస్తున్నాను. ఇంట్లో ఇంకా దుమ్ము పట్టి చెదర పట్టేసింది అనమాట. సో అందుకే క్లీన్ చేస్తున్నాను.
ఇంకా అలాగే మా నైనికైతే ఆడుకునే బొమ్మలు అయితే తీసి తీసి పారేస్తుంది ఎంత ఎగపెట్టినా కూడా.
nainika పడుకున్నప్పుడు అన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇంకా nainika పడుకుందని నేనైతే పనులు అయితే స్టార్ట్ చేశాను. చాలా సేపు అయితే పట్టింది నాకు ఇలా క్లీన్ చేయడం.
nainika చేసే పని చాలంటూ మా ఇంటి ఎదురుగా ఇల్లు అయితే కడుతున్నారు. సో ఇంకా ఇంటి ఎదురుగా అనమాట. సో అందు నుంచి దుమ్ము అయితే చాలా వస్తుంది మా ఇంట్లోకి. ఇంకా వారానికి ఒక్కసారైనా క్లీన్ చేయకుంటే ఇల్లు అయితే ఇంకా చెత్తతో పేరుకుపోతుంది.
ఇప్పుడైనా కొంచెం మేలు, ఇంతకు ముందు అయితే ఇంకా డైరెక్ట్ ఇంట్లోకి సిమెంట్ అయితే పడుతూ ఉండే.
అందులో వచ్చేసి nainika ఉంది కదా, చిన్నపిల్ల, సిమెంట్ ఉంటే మంచిది కాదు ఇంటి ఎదురుగానే, ఇంక ఇల్లు మారుదాం అనిపించింది. కాకపోతే ఇంకా nainika చూడండి ఇప్పటికీ ఇంటి ఇంటి ఎదురుగా అయితే పనులు జరుగుతూనే ఉన్నాయి. అయితే nainika జ్ఞాపకాలు చాలా ఉన్నాయి ఇంట్లో, అందుకే ఇల్లు అయితే వదిలిపెట్టలేకపోయాము. ఇంకా ఇంతవరకు అయితే వచ్చాం కదా, ఇల్లు ఎలాగో కంప్లీట్ అవుతుంది, ఇంకా సర్లే కొన్ని రోజులు ఉంటే పూర్తిగా అయితే స్థాయిలో అయితే అయిపోతుంది కదా ఇల్లు, ఇంకా బాగుంటుంది ఉందాంలే అని ఇంకా ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకా అలాగే గడుపుతూ ఉన్నాం. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి పనులన్నీ నేనే చేసుకోవాలి. బట్టలు అయితే చాలా పడ్డాయి. ఇంకా మా ఆయనవి, నావి, మా నైనికివి అన్నీ పిండేయాలి. ఇంకొక వైపు ఏమో పనులు చేసుకుంటూ మరోవైపు ఏమో వంట చేసుకుంటున్నాను. నైనికి అలసందలు అంటే బాగా తింటుంది ఉడకబెట్టిస్తే.
nainika కొన్ని తీసి పక్కన పెట్టి మిగతావన్నీ పోపు పెట్టేస్తాను. ఇంకా చపాతి అయితే భలే ఉంటుంది దీనిలోకి. ఇంకా మా ఆయన అయితే నైనికి పేరు చెప్పి నువ్వే తింటావు అని చెప్తాడు. నాకు కూడా చాలా ఇష్టం.
ఇష్టం.
సాయంత్రం పూట అయితే స్నాక్స్లా చేసుకొని తింటాము. ఇంకా nainika అయితే నిద్ర లేచిందనమాట. తనైతే ఇంకా అలా బండిలో వేసాను. వదిలేసానంటే ఇదంతా చెత్త మళ్ళీ అంతా మొత్తం వెనక్కి లాగుతుంది. క్లీన్ అయితే చేశాను.
ఇదైతే
ఈ రోజు మాత్రమే ఇలా ఉంటుంది, సెకండ్ ఇలా ఉండదు. మళ్ళీ ఎక్కడెక్కడవి అలా తీసేసి పారేసింటారు అనమాట ఇద్దరు తండ్రి కూతురు. నేనైతే ఏడుస్తాను, నేను ఎంత ఎగబెట్టినా కూడా అన్నీ మీరు తీసి తీసి పారేస్తారు, నేను ఎగబెట్టలేను అని ఏడిస్తే మా ఆయన అయితే ఇంకా నేను కూడా హెల్ప్ చేస్తాను నీకు అంటాడు. అంటాడే కానీ ఏ రోజు హెల్ప్ చేయడు.
నైనికి స్నానం చేపించి బొట్టు పెట్టాలంటే నాకు తలపానం తొక్కొస్తుంది. ఇంకా లేవో కష్టపడి బొట్టు అయితే పెట్టాను. ఇంకా వంట చేద్దామని స్టార్ట్ చేసి నైనికి అయితే వచ్చిందనమాట. అసలు దిగనంటే దిగనంటుంది. ఇంకా తనకి ఇష్టమైన ఇంకా పాట అయితే పెట్టాను, ఏ ఫర్ యాపిల్ అని. కిచెన్ అయితే నీట్గా శుభ్రం చేసుకొని ఇంకా పూజ అయితే చేసుకుందామని స్టార్ట్ చేశాను. మా నైనికి చేసే పనులకి నాకు ఎవరైనా తోడుంటే బాగుండే అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇంకా nainika వాళ్ళ నాన్నమ్మ ఉండింటే బాగుండే. ఇంకా అప్పుడప్పుడు మా అమ్మ కూడా వస్తూ ఉంటుంది. ఇంకా తను వచ్చినా కూడా వన్ డే టూ డేస్ కంటే ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఇంకా మా నాన్నకి అన్నం వండి పెట్టాలి కదా, సో టూ డేస్ కంటే ఎక్కువ ఉంటే గొప్ప అనుకోండి ఆ రోజు. ఇంకా తనైతే అసలు ఉండదు. ఇంకా ఒంటరిగా లైఫ్ అలా గడుస్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ దేవుని పటాలు అయితే పెట్టుకున్నాను. కానీ nainika ఏం చేస్తుందంటే అవి దీపం వెలిగించినప్పుడు nainika పట్టుకునేకి వస్తుందన్నమాట. అందుకని ఇక రెండు వారాలు మూడు వారాలు ఇంకా పూజ అయితే అస్సలు చేయలేదు. నేను పూజ చేసేది కూడా శనివారము అప్పుడప్పుడు మంచిగా అనిపిస్తే ఇంకా ఎప్పుడైనా చేస్తాను, వారంలో రెండు సార్లు ఒక్కొక్కసారి.
లేదు.
అయితే ఇంకా nainika అలా పూజ చేస్తూ ఉంటే రెండు మూడు సార్లు అయితే దీపం పట్టుకునేకి వచ్చింది. ఇంకా చేతులు కాలుతాయి అని ఇంకా నేనైతే ఇంకా పూజ చేయడం అయితే ఆపేసి, కనీసం దీపం పెట్టకపోయినా కూడా అగరబత్తులు వెలిగించినా కూడా పట్టుకునేకి వస్తుంది. అసలు ఇంకా మా ఆయన అయితే ఇంకా అసలు దీపమే పెట్టొద్దు నువ్వు అని అన్నాడు. ఇంకా దేవుని పటాలు అయితే ఒక చోటైతే పెట్టాను, కానీ ఎక్కడో అనిపించింది అనమాట అలా పెట్టడం మంచిది కాదని. ఇంకా ఇలా కొన్ని సామాన్లు ఉంటే అవి పక్కన పెట్టేసి ఇలా సెటప్ అయితే చేసుకున్నాను. nainika ఈ పూజ చేసేటప్పుడు నా పక్కనే ఉంది. ఇంకా అవి అంటే దీపం అనేది వెలుగుతుంది కదా, సో కంటికి అది మాత్రమే కనిపిస్తుంది. నేనేమో పూజ చేసుకుంటుంటే nainika కింద ఏడుస్తూ ఉంది.
నైనికకి
ఇంకా తనకు కూడా చూపించాలని ఇంకా పైకి ఎత్తి చూపించాను, మొక్కిచ్చాను. ఇంకా తన కోరిక తీరింది అనుకుంటే అస్సలు ఒక ఐదారు సార్లు అయితే మళ్ళీ వెళ్ళి వెళ్ళి చూసి వచ్చింటుంది. తను ఏం చేసిందంటే ఇక్కడ పింగాణి వస్తువు పెట్టాను కింద, అందులో ఏమి వేసింది లేదు, ఖాళీగా పెట్టినాను కుండ, బాగా డెకరేషన్కి బాగుంటుందని తెచ్చాను. కాకపోతే నా తీసుకొని కిందికేసి పలగొట్టింది అనమాట. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింటే వాళ్ళ నాన్న వచ్చి ఎందుకు పలగొట్టినావు, ఇది ఎవరు పలగొట్టినారు, నువ్వు పలగొట్టినావా, మీ మమ్మీ పలగొట్టింది అని అయితే తిడుతూ ఉన్నారు. ఇంకా అలా కొట్లాడి తిట్లాడుకొని లాస్ట్కి ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసి వాళ్ళ వాళ్ళు ఇద్దరు ఒకటే.
ఇంతలోపే ఫోన్ వచ్చిందనమాట, అంగడి వాళ్ళన ఇంకా ఎగ్స్ ఇస్తున్నారు తీసుకెళ్ళాలని. ఇంకా నైనిక్ని పిలుచుకొచ్చాను. నైనిక్ చుట్టూ చూడండి.
అయితే nainika పిల్లల్ని ఇంత దగ్గరికి వచ్చి ఇలా చేస్తే nainika తట్టుకోలేదు. అంటే డే మొత్తం ఒంటరిగా ఆడుకుంటుంది కదా ఇంట్లోన. సో పిల్లల్ని చూసేసరికి ఇంకా తను కొంచెం షాక్లోనే ఉంది ఇప్పటికీ. ఒకరి కాళ్ళు ఒకరు చెయ్యి లాగుతూనే ఉన్నారు, తనైతే ఏడుస్తూ ఉంది.
పిల్లలు
పిల్లలు ఆడుకునేటప్పుడు మనం ఏమనే కాదు కదా, సో పిల్లలకు కూడా పిల్లలంటేనే సంతోషం, అందుకని ఏం అనలేమన్నమాట పిల్లలు ఆడుకునేటప్పుడు.
అయితే
మాకు ఎంత దూరంలో లేదు, మా ఇంటి వెనక్కిలే అంగన్వాడి ఉండేది, ఇంకా దగ్గరనే వచ్చాము ఇక్కడికి. అయితే ఇంకా వాళ్ళు ఇచ్చిన ఎగ్స్ తీసుకుని అయితే బయలుదేరాము ఇంటికి.
ఫస్ట్ టైం అనమాట నైనికలా ఎగ్స్ తీసుకోవడము. వన్ ఇయర్ కంప్లీట్ అయికొస్తుంది నైనికి ఫస్ట్ టైం వచ్చాయి. అంటే మేము ఫస్ట్ నుంచి రాపిలేదు, ఇప్పుడు రాపిచ్చాము, ఇస్తారో లేదో అని. అయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని బట్టలు అయితే ఉన్నాయని పిండేస్తున్నాను. ఇంకా నైనికి అయితే బట్టలు పిండితే ఇంకా ఆనందం ఆమెకి, నీళ్ళలో బాగా ఆడుకోవచ్చు అని.
ఆమెని పడుకోబెట్టి వచ్చి బట్టలు విన్నా కూడా నిద్రలో లేచి అరుస్తూ వస్తూ ఉంటుంది, నన్ను ఏమనుకో నేను ఆడుకుంటానని. ఇంకా అలా ఐదారు డ్రెస్సులు అయితే ఇడిసేస్తూ ఉంటుంది. ఇంకెలాగో అక్కడ మట్టి ఉంది, చెట్లు అయితే వేసాను కదా, మట్టి మొత్తం బట్టలు కొట్టుకేందని ఇంక స్నానం అయితే చేపిస్తున్నాను. ఇంక అక్కడ వీడియో స్టార్ట్ చేస్తున్నాను, దీనికల్లే చూస్తూ ఉంది వీడియో కల్లా.
అయితే ఇంకా nainika ఫుల్ ఎంజాయ్ ఇంకా నీళ్ళుంటే. వీడియో అయితే ఇటుకి ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చితే షేర్ చేయండి. మన వీడియోస్ ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.